భలే beerbal. ఒకరోజు Akbar ఎంతో ఇష్టమైన ఉంగరం కనిపించలేదు. raatri నిద్రపోయేటప్పుడు చేతివేళ్లకున్న ఉంగరాలను తీసి పక్కనున్న బల్ల మీద పెట్టి నిద్రించడం అక్బర్కు అలవాటు. ఆ రోజు నిద్రలేచిన తర్వాత చూస్తే ఒక ఉంగరం లేదు. గదిలో ఎక్కడ వెతికినా అది దొరకలేదు. వెంటనే ఎవరక్కడా అని Akbar భటులను పిలిచి రాజభవనం తలుపులు వెంటనే మూయించమన్నాడు. విషయం చెప్పి బీర్బల్ను మాత్రం పిలిపించమన్నాడు. కాసేపటి తర్వాత beerbal భుజాన ఓ చిలకను పెట్టుకుని వచ్చాడు. ముందు రోజు raatri రాజభవనంలోనికి వచ్చిన వారందరినీ అప్పటికే ఓ చోట ప్రవేశపెట్టారు. అసలే తనకెంతో ఇష్టమైన ఉంగరం పోయిన బాధలో ఉన్న Akbar చిలకతో వచ్చిన బీర్బల్ను చూసి కాస్త చిరాకు పడ్డాడు. beerbal, చిలక జోస్యం చెప్పడానికి మిమ్మల్ని పిలిపించిందా అన్నాడు Akbar. జహాపనా, మీకు ఈ చిలక గొప్పతనం గురించి తెలియదు. దీనికి దివ్యదృష్టి ఉంది. చోరీ చేసింది ఎవరో ఇట్టే పసిగట్టి వాళ్ళ భుజం మీద వాలి దొంగ దొంగ అని అరుస్తుంది. అప్పుడు వెంటనే ఆ వ్యక్తి చేతులు నరికించాలి. లేకపోతే ఈ చిలక అలా అరుస్తూనే ఉండి చనిపోతుంది అన్నాడు beerbal. అంత గొప్ప చిలుకను చావనిస్తామా? చిలుక వాలిన మరుక్షణం ఆ వ్యక్తి చేతులు గాల్లోకి తెగిపడతాయి అన్నాడు Akbar. అలాగే జహాపనా అంటూ beerbal తన చేతిలోకి చిలుకను తీసుకొని దాని తల మీద నిమిరాడు. చిలుక వెంటనే దొంగ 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 అని అరిచి గాల్లోకి లేచింది. అప్పుడే వరుసలోంచి ఓ వ్యక్తి భయంతో పరిగెత్తే ప్రయత్నం చేశాడు. భటులు వెంటనే అతన్ని బంధించారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత Akbar ఆ చిలకను దివ్యదృష్టి ఎలా వచ్చింది అని అడిగాడు. దివ్యదృష్టా పాడా, దీనికి దొంగ అనే పదం తప్ప ఇంకేం రాదు. తల నిమిరినట్టే నిమిరి నెమ్మదిగా గిల్లాను. దాంతో అది దొంగ దొంగ అంటూ గాల్లోకి ఎగిరింది అని చెప్పాడు beerbal. Akbar ఆనందంతో బీర్బల్ను ఆలింగనం చేసుకుని విలువైన కానుకలు ఇచ్చి పంపాడు.